Hi friends, welcome to Deepika Telugu Ruchulu. నోటికి ఏదైనా తీపి తినాలనిపించినప్పుడు ఒకసారి రవ్వ కేసరిని ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. rava kesari ఎప్పుడు చేసినా ఇదే పద్ధతిలో చేస్తారు. kesari చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులోకి కొద్దిగా కాజు, బాదం, ఎండు ద్రాక్ష వేసి ఒకసారి బాగా కలిపి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ. రవ్వని గరిటెతో బాగా కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన రవ్వని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. kesari కోసం ప్యాన్లోకి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలి. నేను kesari కోసం మొత్తం నీళ్ళనే కాకుండా ఒక కప్పు పాలు, మూడు కప్పుల నీళ్లు తీసుకున్నాను. కేసరిలో పాలు ఇష్టం లేని వాళ్ళు మొత్తం వాటర్తో చేసుకోవచ్చు. పాలు మరగనివ్వాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో చిటికెడు ఫుడ్ కలర్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు కలర్ని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఫ్రై చేసిన రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలపాలి. రవ్వ వేశాక ఒకసారి గరిటెతో బాగా కలిపి రవ్వ చిక్కగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. రవ్వ ఇలా చిక్కపడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సుజీ రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒకటి పావు కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. గరిటెతో ఒకసారి బాగా కలిపి షుగర్ కరిగి kesari చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. kesari చిక్కగా ఉడికించుకున్నాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా కలపాలి. రవ్వ కేసరిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే rava kesari రెడీ అయింది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.